హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన ఆవుల్ని అమ్మటానికి సిద్ధంగా ఉన్నాయి. వీటిని అమ్మాలనుకుంటున్నాం. ఈ ఆవు వచ్చేసి మన నా కాడికి వచ్చినాక ఆరు ఏతులు అయింది. అంతకుముందు ఒక రెండు ఏతులు అయిందంట. మొత్తం ఎనిమిది ఏతులు అయింది. దీన్ని చూడండి, ఇది వచ్చేసి వలపట. ఇది వలపట బాధ. ఇది ఈ ఆవును చూసుకోండి. దీనికి పుట్టింది కోడిదూడ. ఈ కోడిదూడ కోడిదూడ ఫిబ్రవరి ఫిబ్రవరి నెలలో ఈనింది. ఇప్పుడు వచ్చేసి ఆరు నెలలు అవుతుంది. కోడిదూడ భారంగా బలంగా ఉంది. ఇక యావ వచ్చేసి దాపట. ఇది యావ వచ్చేసి దాపట. దీన్ని చూడండి, దీనికి మాత్రానికి ఏజ్ తక్కువ ఉంటుంది. ఎందుకంటే దీని నా కాడికి వచ్చి మూడు ఈతలే ఈనింది, అంతకుముందు రెండు ఈతలే ఉంటాయి. ఇది వయసావు. ఈ నాలుగు శాల్తీలు, ఈ దీని దూడ పేదూడ. ఇది దాపట పోయే ఆవు, దీనిది పేదూడ. దీనికి దీనికి పేదూడ, దానికి కోడిదూడ. అది వలపట పోద్ది. ఈ ఈ నాలుగిటిని కలిపి కూడా మొత్తాన్ని కూడా అమ్మటానికి నిర్ణయం తీసుకున్నాం. ఎందుకంటే వ్యవసాయం ఈ సంవత్సరం మిర్చి తోట రేట్ లేదు కాబట్టి మిర్చి తోట వేయట్లేదు. అయితే అమ్మటానికి రెడీగా ఉన్నాం. ఎవరన్నా కొనాలనుకుంటే నా ఫోన్ నెంబర్ వచ్చేసి nine seven zero one nine four eight four zero six నా ఫోన్ నెంబర్ ఇది. మాది వచ్చేసి దిద్దిపూడి గ్రామం, ఖమ్మం జిల్లా, కొణిజర్ల మండలం. ఎవరికన్నా మా ఆవులు కావాలి అనిపిస్తే రేట్ వచ్చేసి పెద్దగా ఎక్కువ ఏం చెప్పట్లేదు ఇప్పుడు, ఎందుకంటే సీజన్ కాబట్టి, ఎండాకాలం సీజనే కాబట్టి తక్కువ రేటే చెబుతున్నాం. ఈ రేట్ వచ్చేసి లక్ష ఇరవై వేలు చెబుతున్నాం. లక్ష ఇరవై వేలలో మీరు చూసుకుని ఆవులు చూసుకోండి ఒకసారి. ఆవులు తీయమ్మ ఒకసారి చుట్టూ చుట్టూగా దీన్ని ఆడ దీన్ని అక్కడుండే దీన్ని వెనక ఇటు పక్క దోణి నిల్చో. చూసిగా మన ఆవులు ఇవి. ఇది పేదోడ, అది కోడదోడ. ఏటా నేను ప్రతి ఒక్క సంవత్సరం ఏట నేను దాదాపు పది నుంచి పదిహేను ఎకరాలు కిరాయి చేస్తాను. అది ఒక ఐదు ఎకరాలు కాక ఐదు ఎకరాలు కాక ఏటా పది పది నుంచి పదిహేను ఎకరాలు కిరాయి చేస్తా. మిర్చి తోట కిరాయి మాత్రానికి ఎక్కువ పోతా, ఎందుకంటే అది ఎక్కువ డబ్బులు వస్తాయి కాబట్టి రోజు నాలుగు ఎకరాలు తోలుతా తోటలో పాటలు. అట్లాగని ఈ సంవత్సరం ఏంటంటే మిర్చి తోట మాకు అక్కడ తక్కువ వేస్తున్నాం కాబట్టి ఈ సంవత్సరం అమ్ముదాం అనుకుంటున్నాం. రేట్ వచ్చేసి లక్ష ఇరవై వేలు చెబుతున్నాం. వీటిని కావాల్సిన వారు మా నెంబర్కి కాల్ చేసి కొనుక్కోండి. ఒకవేళ ఎవరికైనా అవసరం పడిద్దేమో వీడియోని మాత్రం పూర్తిగా చూసిన తర్వాతనే లైక్ చేసి షేర్ చేయండి, ఎందుకంటే ఏరియా వాళ్ళకి రైతులకు ఉపయోగపడుద్ది. ఇది మన సంగతి అనమాట. లక్ష ఇరవై వేలకు అమ్ముదాం అనుకుంటున్నాం. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, ఎందుకంటే ఏరియా రైతులకు ఉపయోగపడుద్ది. Bye friends.